హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వాసవి మార్కెట్ ఏ బ్లాక్లో ఉన్న మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మీకు డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా శ్రీకృష్ణుడు రాధా శ్రీకృష్ణుడు బొమ్మలతో దాంతో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ saris, designer dupattas, cut work pattern, multiple collection of saris అవి కూడా ఉంటాయి. స్టాఫ్ అంతా కూడా చాలా బిజీగా ఉన్నారు. దుపటాస్ కలెక్షన్ అట్లాగే మనం ప్రీవియస్ వీడియోస్ పోస్ట్ అయితే చేసాం కదా, ఈ ఆర్గాన్జా సారీస్ అని అవి కూడా ఈవెన్ వీడియోస్లో మాత్రమే కాదండి, ఇక్కడ మనం హ్యాంగ్ చేసి ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాం కదా, సో ఆ కలెక్షన్స్ పిక్ చేసుకోవడానికి కూడా వీడియో కాల్స్లో కానీ ఇవి ఎట్లా తీసుకోవడానికి కూడా ఇక్కడికైతే వచ్చేస్తాం అనమాట కస్టమర్స్. సో ఇక్కడైతే వీళ్ళు బిజీగానే ఉన్నారు, ఇది ఖాళీగా ఉంది.
దాంట్లో మొత్తం బ్యాక్ ఫ్రంట్
కానీ మనకి ఇక్కడ శ్రీకృష్ణాల మట్టుకు కస్టమర్స్ ఆల్రెడీ ఇది వచ్చేసరికి మొత్తం ఇది మొత్తం మనకి ఎప్పుడు ఫుల్గా ఉంటుంది అనమాట.
ఫ్రంట్ ఇది పుల్లు
ఎందుకంటే అలాంటి ప్రైజెస్ తక్కువ ప్రైజెస్లో మంచివి అయితే ఇస్తూ ఉంటారు. ఈవెన్ మనకి వీడియో తీస్తున్నప్పుడు కూడా మీకు మధ్యలో అయితే చూపించాను, కస్టమర్స్ అనేది వచ్చి వెళ్తూనే ఉన్నారు. ఇంకా దుప్పటాస్కి అయితే అంతే లేదు, ఇంత తక్కువ ధరకి అన్ని దుప్పటాస్ ఇచ్చేస్తున్నారు కాబట్టి అసలు ఆడపడుచులు, టీనేజర్స్, చెల్లెమ్మలు అయితే చాలా బాగా సపోర్ట్ చేశారనమాట.
ఇది డార్క్
అవన్నీ కూడా ఆర్డర్ అయిపోయిన దుప్పటాస్ అండి. సో అంటే ఫాస్ట్ ఫాస్ట్గా దేనికి అవే ప్యాకింగ్ చేసేస్తున్నారు. అసలు మినిమం ఫార్టీ ట్వంటీ ఎన్నో పెట్టినట్టున్నారు అన్నా అనుకున్నాం, కానీ అలా వెళ్ళిపోతున్నాయి.
నూట యాభై
అన్నీ పెట్టినా కూడా మినిమం ఆర్డర్ హోల్సేల్ ప్రైస్కి అన్నేసి తీసేసుకుంటున్నారు అనమాట. చక్కగా తక్కువ మార్జిన్తో ఎక్కువ ప్రాఫిట్ గెయిన్ చేసుకోవడానికి ఇచ్చారు.
కస్టమర్ కూడా నా చేతగా మత మత పిలుస్తున్నారు.
అవును, మరి తప్పదు, గబగబా వెళ్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకా టూ ఫిఫ్టీ సారీస్ కలెక్షన్స్ కూడా అయితే ఉన్నాయండి. కలెక్షన్స్ అనేది ఈరోజు అంటే చాలామందికి కలెక్షన్ లేదు అయిపోయి అన్నారు. సో మళ్ళీ కొంచెం కలెక్షన్ ఒక థౌజండ్ సారీస్ వరకు అయితే వచ్చింది. సో ఈరోజు వచ్చినంత వరకు సారీస్ కలెక్షన్ అంతా కూడా నేను మీకు వీడియోలో అయితే ప్రజెంట్ చేస్తాను. హ్యాపీగా అయితే చూసేసండి. చూడటమే కాదు, ఇలాంటి కలెక్షన్స్ చూడాలి, కావాలి, కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మన అను ట్రెండ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. సో చాలా మంది అందరూ కూడా మళ్ళీ అయితే అడుగుతున్నారండి టూ ఫిఫ్టీ డిజైనర్ సారీస్ అని.
సాంబయ్య
మన రాము గారు అయితే మళ్ళీ అన్ని కలెక్షన్ అయితే రీస్టాక్, అంటే మన ఆ రోజు పైన కొన్ని ఉన్నాయి, ఇంకా సగం ఉన్నాయి అని మొత్తం అయితే తీసుకొప్పించారు. ఇదిగో ఇక్కడ రెడీగా ఉంచారు. అండ్ సార్ ఇవాళ వీడియోలో ఇంకో చెప్తా అన్నారు, ఎవరో కస్టమర్ ఏదో అదేంటి అదే మిస్ అయింది పార్సిల్ ఒకటి.
మర్చిపోయినప్పుడే. ఓకే, దయచేసి ముందు ఫస్ట్ స్టాప్ అర్థం చేసుకోండి. ఇప్పుడు ప్యాకింగ్ తెచ్చినప్పుడు ఒకవేళ మీకు ఐదు చీరలు ప్యాక్ చేస్తాం. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ప్యాకింగ్ చేసేటప్పుడు ఈ వీడియో కాల్ పెట్టి ఓపెన్ చేయండి.
అంటే మేడం గారు కూడా తప్పు చేస్తారు అంటలా, మనం తప్పు చేస్తాం అంటలా.
హ్మ్.
పొరపాటు జరగచ్చాము, ఇటు జరగచ్చాము, అటు జరగచ్చాము, అది అలా అని వాళ్ళ మీద మనం నిందేయం, వాళ్ళు మన మీద నిందేయరు.
హ్మ్. అవును. హ్మ్.
మధ్యలో అండర్స్టాండింగ్ కావాలి. ఏం లేదు, ఈసారి ప్యాకింగ్ చేసి ఓపెన్ చేసేటప్పుడు ఒక ప్యాకింగ్
మిస్‌అండర్‌స్టాండ్. హ్మ్. అన్బాక్సింగ్ వీడియో తీయాలండి.
ఓపెన్ చేయండి, వీడియో తీయండి.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మా వల్ల చాలా జరిగితే రెండోసారి లేకుండా చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఒక ప్యాకింగ్ అంటే మన వల్ల కాదు. మనం చేసేది డైలీ వంద ప్యాకింగ్, రెండు వందల ప్యాకింగ్ చేస్తుంటాం.
అవును. హ్మ్.
ఇలా ఓపెన్ చేసేటప్పుడు ఓపెన్ చేసి వీడియో చేయండి.
హ్మ్.
నా వల్ల మీరు నష్టపోవాల్సిన అవసరం లేదు. అలా అని మీ మీ దగ్గర మేము అదనంగా మీకు తీసుకోము.
ఓకే.
ఆ ఒక్క చీర లాభం నాకేం రాదు.
హ్మ్. అవును.
అలా అని వాళ్ళ మీద నింద ఇట్లా, ఎందుకంటే ఎక్కడ పొరపాటు జరిగింది.
హ్మ్.
మా అమ్మాయి చెప్తుంది, మేడం గారు ఫోన్ చేసి అంటారు, సార్ రెస్పాండ్ ఇవ్వట్లేదు, రెస్పాండ్ ఇవ్వట్లేదని.
హ్మ్.
రెస్పాండ్ నేను వచ్చినప్పుడు ఇస్తానమ్మా, టెన్షన్ వద్దు.
హ్మ్.
ఎందుకంటే ఒక్క చేత మీరు మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను.
అవును.
ఓకేనా? పొరపాటు ఎక్కడ జరిగింది చూసింది, నువ్వు వాళ్ళు మొత్తం గ్యాదర్ చేస్తాను, ఈరోజు గ్యాదర్ చేసి మొత్తం ఎవరని చెప్తాను.
హ్మ్.
ఈసారి మొత్తం అన్బాక్స్ చేయండి.
ఓకే. ఎవరైనా సరే ఏ కస్టమర్ అన్బాక్సింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ should అండి. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో కొంచెం అన్బాక్సింగ్ వీడియో ఉంటే మీకు డైరెక్ట్గా ఇంకా ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఆల్రెడీ అడిగారు, సో స్టాఫ్ అందరూ కూడా పెట్టేమన్నారు.
ప్యాకింగ్ మొత్తం వెళ్ళిపోయినాయి, కానీ ఎంపీ చూపిస్తాను.
అవును మొత్తం.
ఇలా ప్యాకింగ్ చేస్తాం మనం.
ఉమ్.
ఇలా ఓపెన్ చేసేటప్పుడు ఏం చేస్తానంటే ఇలా స్టిక్కర్ తీసేటప్పుడు వీడియో తీయండి, వీడియో చేసి ఇలా తీయండి.
ఓకే. అవును.
లోపల ఎన్ని చీరలు పెట్టామో ఒక్కోటి, ఒకటి రెండు మూడు అలా పెట్టి వీడియో తీయండి.
ఉమ్. ఓకే.
ప్రాబ్లం అంటే అర్థమైపోయింది.
ఉమ్.
ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే. Okay sir.
మిమ్మల్ని పట్టు మిమ్మల్ని తప్పు పడతలేను మీ అంటే మా వల్ల తప్పు జరగకూడదని.
ఉమ్. ఉమ్.
పొరపాటు మా దగ్గర జరిగిందో తెలియాలి నాకు కూడా.
అవును.
ఓకేనా?
సో అన్బాక్సింగ్.
అలా కస్టమర్లు అంటే అలా ఎవరు చెప్పరు, కానీ ఇబ్బంది పడకూడదు.
అవునవును. ఓకే. సో మస్ట్ అండ్ చూడండి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అయినా పార్సిల్ రాగానే అన్బాక్సింగ్ వీడియో తీయండి. ఇప్పుడు మనకు ఆన్లైన్ అయినా రూల్ అది. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనం అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు, అది అందరికీ తెలిసిన రూల్. సో అందుకే ఒక్కసారి అయితే మెన్షన్ చేస్తున్నాం, సీరియస్గా అయితే తీసుకోవద్దు, జనరల్గా అయితే చెప్పామన్నమాట. నెక్స్ట్ కూడా ఇంకా ఎవరికి ప్రాబ్లం రాకూడదు అని ఒక మెయిన్ దీంతో. చూస్తున్నారా మనకి ఇంకా మిక్స్డే అన్నీ కూడా mixed collection చీరలు, హెవీ వర్క్ సారీస్.
చాలామంది ఫోన్ చేస్తున్నారమ్మా.
అవును అడిగారు మొన్న కూడా, నాకు పెడుతున్నారు సార్ పిక్స్. ఓకే అగో ఎంబ్రాయిడరీ అంటే డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ వచ్చింది. అయినా ఇంకంతే సేమ్ రేట్ మారేదేం లేదండి, రెండు వందల యాభైకి మాత్రమే ఇస్తున్నారు. అది కూడా మన రాము గారి బర్త్డే స్పెషల్ వీడియో అనమాట. ఆల్రెడీ ట్వంటీ ఫస్ట్.
ఇంకా రెండు రోజులే ఉంది,
అవునవును చూసుకోండి అయితే ఆఫర్స్.
హ్యాపీగా ఉంటాయి. ఎందుకంటే రేపు సండే వీడియో లేదు, సోమవారం వీడియో లేదు, మంగళవారం వీడియో లేదు.
అవును. ఓకే మీరు ప్రశాంతం.
ప్రశాంతం తినటం, కొనుక్కోవడం, మళ్ళీ మళ్ళీ బుధవారం ఎంటర్ అవుతాం.
ఓకే Okay sir. So అయితే అతను కూడా రిలాక్స్, మేము కూడా రిలాక్స్ అండి. సడన్గా తిరుపతి ప్రోగ్రామ్ అనుకున్నాం, సో మేము కూడా ఇప్పుడు వీడియోస్ అవగానే బయలుదేరిపోతాం. ఓకే హెవీ వర్క్ బాగుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఫీల్ అవుతున్నా వెంకన్న దర్శనం కింద అయ్యో మళ్ళీ క్యాంపులతో ఇప్పుడు రాము గారు వీడియోస్ ఎలా మిస్ అవుతానేమో అనుకున్నాను, అతనే చెప్పేశారు ఇప్పుడు.
తిరుపతి.
అడిగా అని చెప్పండి.
తప్పకుండా.
sri Krishna sarees తరఫున, నా కస్టమర్ల తరఫున అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుని చాలు.
హ్మ్. Okay sir.
నలుగురు బాగుంటేనే ఐదు మనం ఉంటాం అందులో.
తప్పకుండా. అవును. ఇదిగో హ్యాపీగా చూడండి వీడియోలో ప్రతిసారి అన్ని అన్నీ ఓపెన్ చేయలే, మధ్య మధ్యలో ఒకటి రెండు అయితే ఓపెన్ చేయిస్తాను.
ఒకటే ఓపెన్ చేస్తారు,
ఒకటే. ఓకే. ఒకటే ఓపెన్ చేస్తా చూడండి సాటిన్.
ఫోల్డింగ్ రాదమ్మా. బయట చూడండి ఎంత ఉన్నారు చూడు, చూడండి ఒకసారి బయటికి చూడండి.
అవునులెండి. అవును. ఎంట్రన్స్ కవర్ చేయాలి.
మా పక్కనమ్మా సౌమ్య,
ఓకే. ఇదిగో చూసుకోవచ్చండి. ఆల్రెడీ ఇక్కడైతే మనకి ఉన్నారు కస్టమర్స్ అనేది.
అవతల బ్లాక్ ఇంకా ఫుల్గా ఉన్నారండి,
కానీ అట్లా అటు సైడ్ కూడా ఇంకా ఉన్నారు. కానీ ఇక్కడ మనకి వీడియో అనేది రన్నింగ్ అయిపోతుంది కాబట్టి ఓకే.
గోడలో ఉన్నారు ఇంకా.
గుడ ఆహా! గుడౌన్‌కి కూడా తీసుకెళ్ళిపోతున్నారా? సబాష్. ఒక డైరెక్ట్ గుడౌన్‌కి కూడా తీసుకెళ్ళిపోతున్నారు. ఇంత తక్కువ ధరకి ఎవరు వదులుకుంటారు చెప్పండి. మళ్ళీ కామెంట్స్ పెట్టారు కావాలి అని కలెక్షన్, అందుకని తీసేస్తున్నాము వెంటనే.
సేమ్ రెండు వందల అరవైకి ఇస్తున్నా, సేమ్ రిపీట్ ఫస్ట్ ఆ వీడియోలో ఎలా చెప్పామో ఈ వీడియోలో అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. Okay. Two fifty saris heavy work ఏదైనా ఇంకా లక్ష్మీపతి జార్జెట్ మినిమం ట్వంటీ ఫైవ్.
ట్వంటీ ఫైవ్ చెప్పా కదా, ఎంత చెప్పింది మనం?
సో అందరికీ వెళ్ళాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని సార్ ఇవేంటంటే ఓన్లీ టెన్ సారీసేనండి. ఎవరికైనా సరే చక్కగా పది చీరలు రెండు వేల ఐదు వందలు అనమాట. ఇక చూడండి.
Half and half
okay. అన్నీ మళ్ళీ జార్జెట్, జార్జెట్ లేస్ వర్క్ అదే.
మొత్తం హెవీ బ్రాండేనండి.
ఇగో లక్ష్మీపతి బ్రాండ్ అండి. మనకి లక్ష్మీపతి మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమైనా ఉంటేనే ఆరేసి వందలు ఏడేసి వందలు, అలాంటిది ఇక్కడ అన్ని ఫ్రెషే. చూడండి అదిగో ఇక ఎంఆర్పి థౌజండ్ రూపీస్ అయినా ఇంకంతే. అదిగో అసలు ఈ లేసులు ప్యాచ్లు కొనుక్కోవాలంటేనే బోల్డ్ బాగుంది కదా, భలే ఉందండి. ఇదంతా మళ్ళీ ఎంబ్రాయిడరీ ప్రింట్ కూడా కాదు. ఇదిగో చూడండి పదమూడు వందల యాభై. ఇవన్నీ అలా సేల్ చేసిన చీరలే. కాకపోతే ఏంటంటే ఇంకా ఇప్పుడు సరే మన కలెక్షన్స్ ఇంకా అలాగా ఇంక్రీజ్ అవుతూ ఉండాలి కాబట్టి.
కస్టమర్లు పెరుగుతున్నారు, ఆదరణ పెరుగుతుంది.
ఉమ్, అవును.
మరి శివుడు కూడా పంపిస్తున్నాడు.
ఓకే. అందుకనే మనకి ఇంత కలెక్షన్స్ వస్తున్నాయి అన్నమాట.
శివుడు ఏం పంపిస్తున్నాడు అర్థమైందా?
జనాల్ని పంపిస్తున్నారు కలెక్షన్.
చీమ గురించి స్టోరీ ఉంది కదా, బంగారు పొట్టలో వెళ్ళి పడితే కొట్టనా ఆడ చీమ, పొట్టి దగ్గర చీమలు, అలాగే నల్ల చీమలు వస్తున్నాయి, బాగా వస్తున్నాయి.
సాలిపురుగు చ- ఆ, కుట్టదా అని. ఓకే ఓకే. అవునా?
నల్ల చీమలు వస్తే మంచిదే,
ఓకే.
ఎర్ర చీమ వస్తే కరిగిద్ది, నల్ల చీమ వస్తే పెరిగిద్ది.
ఆహా! ఓకే. వెళ్తూ ఉంటే మనకి ఇందులోని లక్ష్మీపతి సారీస్ ఉన్నాయి, ప్యాచ్ వర్క్ సారీస్ ఉన్నాయి, హెవీ బ్రాండెడ్ సారీస్ వస్తున్నాయి. ఫుల్ ఆఫ్ చూస్తున్నారు మొత్తం కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వన్ బై వన్ అయితే ఇంకా అలా అతను ఒకటి ఒకటి చూపిస్తూ రిలాక్స్ అవుతున్నారు మధ్యలో.
నాకు మేనకోళ్ళు నలుగురు ఉన్నా అని చెప్పా కదా, ఇప్పుడు ఎంతమంది వస్తున్నా తెలియట్లా.
అవును సార్. అవును. మరి ఇలాంటి వీడియోస్
ఆ దుప్పటా చూడండి, ఎంత ఒక్కొక్కళ్ళు ఇరవై వేలు ముప్పై నలభై తీసుకుంటున్నారు.
ఆహా, అది ఓకే. అదిగో చూడండి దుపటాస్ కలెక్షన్ ఆల్రెడీ అక్కడ తను చూస్తున్నారు, వీడియో కాల్ చేస్తూ సెలెక్ట్ చేసుకుంటున్నారు. అంటే ఆఫర్ అంత తక్కువకి ఇచ్చారు.
మంచి పేరు వచ్చింది మళ్ళీ.
అవును, వన్ ఫిఫ్టీ లెక్కన అసలు ఏమొస్తుంది సార్? బ్లౌజ్ డిజైనర్ బ్లౌజే మనకి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్, అలాంటిది అంత కట్ వర్క్ దుపటాస్ నూట యాభైకి ఇచ్చారు నిన్న. వచ్చి ఉండదు.
డబల్లో అసలు ఆ క్లాత్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ అది అంతా కూడాని. గుంగట్ సారీస్. ఇదిగో డిజైన్ చక్కగా బుద్ధ ఫేస్ సారీస్ అయితే హెవీ వర్క్, హెవీ వర్క్ అండి.
మూడు వేల పైన ఉంటుంది శారీ.
చూడొచ్చు. ఇదిగో మొత్తం కూడా చూడండి అసలు అప్ టు నీ లెంత్ వరకు కూడా ఇగో ఫుల్ బీట్స్ మొత్తం, ఇవన్నీ బీట్ వర్క్, చిప్ వర్క్.
ఇది లైట్ మిస్ప్రింట్ అండి.
ఆహా! ఓకే. ఫోల్డింగ్స్లో జస్ట్ రెండు వందల యాభైకి.
మరి మూడు వేల రూపాయల చీర వస్తుందంటే మనకి బ్లౌజు
ఓకే. ఇగో బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అండి. సూపర్ అసలు.
సరుకు ప్యాక్ కొనుక్కోండి, ఐదు రూపాయలు చాలు.
అంతే. ట్రిపుల్ ఎక్స్ సంస్కారవంతమైన సబ్బు.
ఐదు చీరలు హ్యాపీ చేసుకోండి, సూపర్గా.
బాగుంటాయి, భలే ఉన్నాయండి. సో ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. మినిమం అయితే ఒక పది చీరలు తీసుకోవాలి. బాగున్నాయి, ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి కదా, ఒకటే కాదు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇంత అదిగో అసలు ఒకటి చెప్తుంటే మళ్ళీ లక్ష్మీపతిలో చూడండి ఇంకా కలెక్షన్. అమ్మా ఈ కలెక్షన్కి కూడా మనకైతే మాటలు లేవన్నట్టే పెట్టారు రాము గారు ఈ రోజు కలెక్షన్ కూడా.
ఈవినింగ్ ఎనిమిది లోపే బేరము. దయచేసి ఎనిమిది దాటి నాకు రాబోద్దు, నాకు ఫోన్ అని కాల్ చేయొద్దు. అంటే మిమ్మల్ని కించపరచట్లే, నాకు ఓపిక లేదు.
ఓకే. ఇప్పటికే వాయిస్ డౌన్ అయిపోయింది మొత్తం. <chuckles> అదే. సో అర్థం చేసుకోండి కొంచెం, వాళ్ళకి ఇంకా టైం అంటూ ఉండాలి కదండి రిలాక్స్ అవ్వడానికి.
పండుకునే రెండు గంటలు మళ్ళీ పికిల్స్ తయారు చేసుకుంటున్నా.
ఆహా! ఓకే. సో శారీస్తో పికెల్స్ కూడా ఎవరికైనా కావాలి అంటే సార్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. అబ్బా!
మా చిన్న అమ్మాయి రోజు పెద్ద అమ్మాయి నాకు ముద్దలు కలిపి పెడతారు, మా అమ్మ కూడా కలిపి పెట్టిద్ది.
ప్యూర్ క్వాలిటీ. ఓకే. ఇదిగో సాటిన్.
మా ఆవిడ టీవీకి అంకితం అయ్యిద్ది.
ఆహా! టీవీ దగ్గర.
కానీ కూడా ఇప్పుడు రెండు నెలల నుంచి ఇల్లు దగ్గరికి వచ్చాం కదా, నేను ఇల్లులో తిని పనుకుంటున్నారు వాళ్ళు. అంటే అంత టైం అవుతుంది నాకు నైట్. షాప్ ఎనిమిది క్లోజ్ అయ్యే, కాకపోతే వ్యాపారం క్లోజ్ చేస్తున్నాం.
అదేలెండి.
సరుకు సర్దుకోవాలంటే పదకొండు పన్నెండు అవుతుంది మాకు నైట్.
అవును. ఓకే. పార్సిల్స్ చెక్ చేసుకోవాలి.
ఈలోపు పిల్ల తిని హాయి నిద్రపోతున్నారు.
అవును. పార్సిల్స్, కొరియర్స్ అన్నీ చెక్ చేసుకోవాలి కదండీ!
సరే పొద్దున్నే నేను ఆరింటి షాప్ వచ్చేస్తా,
ఏ రోజుకి ఆ రోజు. హ్మ్. చూడండి ప్యాచ్ వర్క్. భలే ఉంది. ఇదిగో ఇది కూడా ప్యాచ్. అసలు దేనికదే హైలైట్ అండి. ఒక్కటి అదిగో చూడండి అసలు. చాలా డిఫరెంట్‌గా.
లంగావోణి స్టైల్.
ఆ! హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. బాగుంది. అది కూడా అంతే ఇంక టూ ఫిఫ్టీనే. ఇంకేదైనా టూ ఫిఫ్టీయేనండి. రేట్ అయితే మారేదే లేదు. చక్కగా భలే ఉన్నాయి.
సాంబాయి ఏంట్రా
డిజైనర్ కాన్సెప్ట్. ఇగో ఇలా కూడా అసలు ఎంత బాగుందో చూస్తున్నారా? ట్రెండీ కలెక్షన్.
ఒక వెయ్యి చీర వచ్చినాయండి, మళ్ళీ ఇంక రావు, ఇంక రావు.
వెయ్యి వచ్చాయి. ఓ ఓకే. ఇంకా రావంటండి. సో గబగబా తీసుకోండి కొంచెం ఫాస్ట్గా, ఎందుకంటే కలెక్షన్ ఉన్నంత వరకే, వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా. సో మిల్ నుంచి వచ్చింది అలా మనకైతే ఇచ్చేస్తున్నారు. దేనికదే హైలైట్ అయితే ఉన్నాయండి చీరలు. లక్ష్మీపతి కూడా చాలా వచ్చాయి ఈ కలెక్షన్లో మనకి, చూసుకోవచ్చు. బాగున్నాయి.
నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ ఆఫర్స్లో వచ్చేస్తున్నారు. ఇదిగో ఇది కూడా టూ ఫిఫ్టీ ప్యూర్ జార్జెట్.
మీకేమను
నేను తీసుకోనండి, సబ్స్క్రైబర్స్ కోసమే. ఇప్పటికే చీరలు కబోర్డ్లు అలా ఏం చేయాలి, బోల్డ్ బోల్డ్ ఉన్నా కానీ మీరేమో ఇంత తక్కువ ప్రైస్కి వేస్తున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే మళ్ళీ ఎవరో ఒకరు ఫొటోస్ పెడతారు, అడగగానే అయిపోయి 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 అంటున్నారు చీరలు. ఇగో చూస్తున్నారు, చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కదా. అదిగో చూడండి అసలు, అదిగో అగో అసలు వర్క్ చూస్తున్నారా, ప్యాచ్ మళ్ళీ లేస్,
క్వాలిటీ చూడండి.
అదే ప్రతిదీ బాగుంది సార్, క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
ఈ నెలలో ఈ ఒక్క రోజుకి నాకు మీరు నమ్మితే ఫైవ్ లాక్స్ ఫైవ్
అందుకున్నోళ్ళకి. ఓకే,
లాసే.
సో చూసుకోండి అయితే అవన్నీ కూడా మీరు గెయిన్ చేసుకోవాలి అన్నట్టుగా, అంటే అతను లాస్ అయినా కూడా హ్యాపీగానే ఇచ్చేస్తున్నారు వీడియోస్ అనేది. కస్టమర్స్ ప్రతి ఒక్కరికి మంచిగా చక్కగా కలెక్షన్ ఇవ్వాలి. నాకు ఇగో చూడండి, Banaras blouse, shibori sari with patch lace, ఇంగో లేస్ మళ్ళీ ఇది లక్ష్మీపతి, ఇగో ఇది లక్ష్మీపతి ప్యూర్ జార్జెట్కి ఒక దా ఇది చూడండి మళ్ళీ మనకి ముక్మల్ ఫ్లవర్స్ వచ్చింది, బాగుంది. ఇదిగో shaded, okay shaded మళ్ళీ సండే మండేనా?
Sunday Monday అంటారు దీని పేరు,
ఓకే, అంటే అన్ని కలర్స్ ఉన్నాయి కదా, సో సండే టు మండే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కటి, సో అలా అనుకోవచ్చు అంత కలర్ వైజ్. బ్లాక్ లవర్స్, ఇదిగో బ్లాక్ కూడా ఉంది విత్ చెక్స్, చక్కగా జరీ బార్డర్, ప్యాచ్ బార్డర్. అదిగో బ్లాక్ లోనే చూసుకోవచ్చు, brick colour with apple patch lace అయితే వస్తుందండి ఇట్లా, బాగుంది.
లంగావని స్టైల్.
ఓకే, ఇగో ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్. అసలు మెటీరియల్ సూపర్ అండి. ఇదిగో ఎల్లోకి బ్లాక్ బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇగో మంచి జరీ బార్డర్ విత్ బ్రాసోనా ఏదో సంథింగ్.
పద్నాలుగు డెబ్బై ఖరీదు,
ఓకే, ఇగో ఫోర్టీన్ సెవెంటీ, కానీ మనకిచ్చే ప్రైస్ రెండు వందల యాభై. ఇంకా ఎంత ఉన్నా అనవసరం.
టెన్ ఫార్టీ,
ఇగో thousand forty,
nine fifty,
nine fifty, ఏ ఫిఫ్టీస్ అయినా మీరు ఇచ్చే ఫిఫ్టీ రోజు టూ ఫిఫ్టీనే. చూసుకోవచ్చు. గ్రీన్ మీద చిన్న లీఫ్, ఇదిగో బ్లూ అండ్ ఆరెంజ్ విత్ చిన్న చిన్న స్టోన్తో వర్క్. యాక్చువల్గా ఇన్ని సారీస్ అయ్యేసరికి నేను కూడా మొబైల్ అలా మూవ్ ఆన్ చేసేస్తున్నానండి.
సామాన్
సో అందుకే మీకు అలా అయితే వచ్చిందనమాట.
మూడు యాభై.
సో చూడొచ్చు కలెక్షన్ అయితే ఇదిగో మంచి సాఫ్టీలోని విత్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ అవి అన్నీ కూడా అయితే ఇచ్చారండి, చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇది కూడా మీకు హెవీ వర్క్ విత్ డైమండ్ వర్క్లో అయితే వస్తుంది. అండ్ బీడ్స్ వర్క్ కూడా ఉంది. ఇట్లాగే మనకి ఇట్లాగా లేస్ బార్డర్ కూడా అయితే ఇస్తున్నారు. ఇగో షేడ్ చూడండి, లైట్ అండ్ డార్క్ షేడ్లో అయితే ఉంది. సో దేనికి అదే ఎక్సలెంట్ అండి. బట్ ఏదైనా టూ ఫిఫ్టీ, కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట.
పిచ్చి పూనం చీరలే మూడు వందల యాభై అమ్ముతున్నారు.
ఇచ్చేయండి అసలు ఫుల్. అవును, అలాంటిది దీనికి లేస్, హెవీ డిజైనర్ బ్లౌజ్లు ఇన్ని కలిపి వచ్చేస్తున్నాయండి. సో చూసారు కదా, కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. అండ్ ఇదిగో
ఈ ఫస్ట్ వీడియోలో ఇది ఫైనల్.
ఫస్ట్ వీడియోలో ఫైనల్ సారీ. అసలు భలే ఉందండి కలెక్షన్ అయితే. చూస్తున్నారు కదా, ఇందులో మీరు ఏవైనా తీసుకోవచ్చు. కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అయితే ఇందులో ఏంటంటే మీరు చాలా.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.